నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 90. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అను తన రూమ్లోకి వెళ్ళేసరికి వర్ష బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అను తన టెన్షన్ని తగ్గించుకుని వర్ష వైపు చూస్తూ, ఏమైంది వర్ష, రామ్కి నీకు మధ్య ఏం జరిగింది, ఎందుకలా డల్గా ఉన్నావు అని అను తన డ్రెస్సు చేంజ్ చేసుకుంటూ అడుగుతుంది. అదేం లేదు, సడన్గా రామ్ వెళ్ళిపోయాడు, అదే ఆలోచిస్తున్నాను అని వర్ష చెప్పగానే, అవునా, అసలు ఏం జరిగింది వర్ష, సడన్గా రామ్ ఎందుకు వెళ్ళిపోయాడు అని అను అర్థం కాక అడుగుతుంది. అను, జరిగింది చెప్తాను, కానీ అంతకుముందు నేను తప్పని పరిస్థితుల్లో రామ్తో ఒక విషయం చెప్పాను. కానీ ఆ విషయం నీకు కానీ ప్రేమ్ సర్కి కానీ తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో కొంచెం భయంగా ఉంది అని వర్ష కొంచెం టెన్షన్ పడుతూ అంటుంటే, నీపై మేమెందుకు సీరియస్ అవుతాం వర్ష, అసలు ఏం జరిగింది, నువ్వు రామ్కి ఏం చెప్పావు అని అను అర్థం కాక వర్షకి ఎదురుగా వచ్చి కూర్చుని అడుగుతుంది. అది అను, రామ్ తనని మర్చిపోయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోమని చెప్పాడు. నేను ఒప్పుకోలేదు. కానీ తను ఆ విషయంలో చాలా బాధపడ్డాడు. నేను సరే అని చెప్పగానే నా నుండి ఆన్సర్ వస్తుందని అనుకోలేదనుకుంటా చాలా షాక్గా ఫీల్ అయ్యాడు. అప్పుడే నాకు అనిపించింది రామ్ మనసులో నేనున్నానేమో అని. అందుకే ఆ టైంలో రామ్తో అని వర్ష మౌనంగా ఉండేసరికి, హా రామ్తో అని అను అర్థం కాక అడుగుతుంది. అప్పుడు రామ్తో ప్రేమ్ సార్ నన్ను ప్రేమిస్తున్నారని, నన్ను పెళ్లి చేసుకుంటానని నాకు ప్రపోజ్ చేశారని చెప్పాను అని వర్ష చిన్నగా అంటుంటే అను ఒక్కసారిగా షాక్గా లేచి నుంచుంటుంది. వర్ష భయంగా అను వైపు చూస్తూ, అను అది కాదురా అని అంటుంటే, వర్ష ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా, అయినా నందు నిన్ను అని అను ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని అక్కడి నుండి స్పీడుగా బయటకు వచ్చేసేసరికి అను అని వర్ష అను వెనకాల పరిగెడుతుంది. ఎందుకో అనుకి వర్ష రామ్తో చెప్పింది కూడా తనకి చాలా కోపంగా అనిపిస్తుంది. అను టెర్రస్ పైకి వెళ్ళి రూమ్ లోపలికి వెళ్ళేసరికి ప్రేమ్ మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. అను సడన్గా లోపలికి వచ్చేసరికి ప్రేమ్ అను వైపు చూస్తూ ఏమైందిరా అని అను ఫేస్లో కనిపిస్తున్న కోపం అర్థం కాక అడుగుతాడు. అను స్పీడ్గా వెళ్ళి ప్రేమ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. ప్రేమ్ అసలు ఏమీ అర్థం కాదు. అను చుట్టూ చేతులు వేసి, అను ఏమైందిరా, ఇప్పుడే కదా నవ్వుతూ బయటికి వెళ్ళావు, ఇంత కోపంగా ఉన్నావేంటి, ఏం జరిగింది అని ప్రేమ్ కొంచెం సీరియస్గా అంటాడు. ఇంతలో వర్ష స్పీడుగా లోపలికి వచ్చేసరికి ప్రేమ్ ఎదురుగా ఉన్న వర్ష వైపు చూస్తాడు.
వర్ష ఫేస్ కూడా టెన్షన్గా ఉండటం చూసి వర్ష ఏమైంది, ఎందుకను అంత కోపంగా ఉంది అని అడుగుతుంటే వర్ష తల కిందకి దించి నా వల్లే ప్రేమ్ సార్, నన్ను క్షమించండి అని వర్ష చిన్నగా అంటుంటే వర్ష అసలు ఏం జరిగింది అని ప్రేమ్ కొంచెం సీరియస్గా అడుగుతాడు. ఇంకా వర్ష జరిగింది మొత్తం చెప్పగానే ప్రేమ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. వర్ష నెమ్మదిగా చెప్తూ ఉండగా స్టాప్ it వర్ష అని ప్రేమ్ అరిచిన అరుపుకి వర్ష భయంగా ఒక అడుగు వెనక్కి వేస్తుంది. అను ఎందుకలా ఉందో ప్రేమ్కి అర్థమవుతుంటే అను తలపై తన చేతిని వేసి చిన్నగా నిమురుతూ వర్ష వైపు కోపంగా చూస్తూ, అసలు నేను నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు, నేను నిన్ను లవ్ చేయడమేంటి? వర్ష ప్లీజ్, ఇక నేను ఎవరి క్యారెక్టర్ గురించి, ఎవరి బిహేవియర్ గురించి, ఎవరి పర్సనాలిటీ గురించి మాట్లాడడం లేదు. కానీ నువ్వు రామ్కి చెప్పింది నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. ఆ పరిస్థితుల్లో నువ్వు నా పేరు చెప్పాల్సిన అవసరమేముంది? అందులోనూ నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ప్రేమ్ ఒకసారి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. సారీ ప్రేమ్ సార్ అని వర్ష చిన్నగా అంటుంటే వర్ష ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ చేస్తే నేను అస్సలు ఊరుకోను, ఇంక నువ్వు వెళ్ళొచ్చు అని ప్రేమ్ కొంచెం సీరియస్గా చెప్పేసరికి వర్ష బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వర్ష వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ్ అను వైపు చూస్తూ అను అని చిన్నగా పిలుస్తాడు. అను నెమ్మదిగా తల పైకెత్తి ప్రేమ్ వైపు చూస్తుంటే ప్రేమ్ చైర్లో కూర్చుని అనుని తన వడిలో కూర్చోబెట్టుకుని, అందుకేనా అంత కోపంగా ఉన్నావు అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, నిన్ను వేరే వాళ్ళ పక్కన కాదు, వేరే వాళ్ళ నేమ్తో కూడా నేను అస్సలు ఊహించుకోలేను నందు. ఎందుకో వర్ష చెప్పినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది అందుకే అని అను చిన్నగా అంటుంటే ప్రేమ్కి రేపన్న రోజు మాయా వచ్చి తనని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడని చెప్తే అను ఎలా రియాక్ట్ అవుతుందో అని ప్రేమ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. ప్రేమ్ ఏటో చూస్తా అను ఒకవేళ రేపన్న రోజు ఎవరైనా వచ్చి నిన్ను వాళ్ళ సొంతమని అంటే అప్పుడేం చేస్తావని ప్రేమ్ చిన్నగా అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు నందు, వేరే వాళ్ళొచ్చి నువ్వు వాళ్ళ సొంతమని ఎందుకంటారు నందు, నాకేమీ అర్థం కావడం లేదు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అను ప్రేమ్ వైపు అయోమయంగా చూస్తూ అడుగుతుంది. ప్రేమ్ ఒక క్షణం కళ్ళు మూసుకుని, అను ఒకవేళ నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటానని వాళ్ళకి మాట ఇస్తే అప్పుడు అని ప్రేమ్ అను ఏం చెప్తుందా అని అను వైపు చూస్తూ ఉంటాడు. ప్రేమ్ చెప్పిన దానికి అను షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. అంటే నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటానని ఎవరికైనా మాటిచ్చావా నందు అని అను ఆశ్చర్యంగా అంటుంటే ప్రేమ్ మౌనంగా ఉండిపోతాడు.
ప్రేమ్ మౌనం అవును అని సమాధానం చెప్తుంటే అను షాక్గా ప్రేమ్ వడిలో నుండి లేవబోతుంటే ప్రేమ్ వెంటనే అను చుట్టూ గట్టిగా తన చేతులు బిగించి అను ప్లీజ్ అని చిన్నగా అంటాడు. అసలు అనుకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. కొన్ని క్షణాలు అను మౌనంగా ఉండిపోతుంది. అను మౌనం ప్రేమ్కి భయంగా అనిపిస్తుంటే అను అని తన ఫేస్ని తన వైపుకి తిప్పుకోగానే అను ప్రేమ్ వైపు చూస్తూ, ఇప్పుడేంటి, రేపన్న రోజు ఎవరైనా వస్తే నువ్వు వాళ్ళకి మాట ఇచ్చావు కాబట్టి నేను నీకు దూరంగా వెళ్ళిపోతానని అనుకుంటున్నావా అని అడుగుతుంటే అది కాదురా అని ప్రేమ్ చిన్నగా అంటాడు. అను చిన్నగా నవ్వుతూ నందు అని తన నుదుటిపై ముద్దు పెట్టుకోగానే ప్రేమ్ ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. నందు, నేను నీకు మొన్నే చెప్పాను నేను ఎప్పటికీ వదిలి వెళ్ళాను అని. ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా ఎవరినో పెళ్లి చేసుకుంటాను అని, ఎవరికో మాట ఇచ్చాను అని. కానీ నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, నువ్వు తప్పని పరిస్థితుల్లోనే వాళ్ళకి మాట ఇచ్చుంటావు తప్ప నీ మనసులో వాళ్ళు లేరు అని. నేను చెప్పింది కరెక్టే కదా అని అడుగుతుంటే నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది ప్రేమిస్తుంది ఒక్క నిన్ను మాత్రమే అను అని ప్రేమ్ చెప్పగానే మరి ఇంకేంటి నందు, చూడు మన ఇద్దరి లైఫ్లోకి మూడో వ్యక్తి వస్తే నేను అస్సలు ఊరుకోను. నువ్వు తప్పని పరిస్థితుల్లో మాట ఇచ్చినా నీ మనసుని చంపుకుని వాళ్ళని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వెవరికి మాట ఇచ్చావని నేను అడగను, ఎందుకంటే సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీ లైఫ్లో ఏం జరిగిందో నేను తెలుసుకుంటాను. కానీ నేను నీకు మాటిస్తున్నాను, రేపన్న రోజు మనిద్దరి మధ్య ఎవరు వచ్చినా కూడా నేను నీకు దూరం కాను. అలాగే నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోను. నాకు ఒక విషయం చెప్పు, నువ్వు ఆ అమ్మాయిని అని అను చిన్నగా అంటుంటే అను నీకు ప్రామిస్ చేసి చెప్తున్నాను, నాకు తనపైన అసలు కొంచెం కూడా గుడ్ ఒపీనియన్ కూడా లేదు. ఇప్పటి వరకు ఆ అమ్మాయిని నేను టచ్ కూడా చేయలేదు. ఇంకా నీకు ఎలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు అని ప్రేమ్ చెప్పగానే అను వెంటనే ప్రేమ్ని హగ్ చేసుకుంటుంది. నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది నందు. ఆ రోజు నేను మత్తులో ఉన్నప్పుడు నువ్వు అడ్వాంటేజ్ తీసుకున్నప్పుడే నాకు నీ క్యారెక్టర్ అర్థమైంది. ఇంకా నీ మనసులో ఉన్న భయం పక్కన పెట్టు. ఇంతకీ ఆ మేడం గారి పేరేంటి అని అను అడుగుతుంటే మాయా అని చిన్నగా అంటాడు ప్రేమ్. మాయానా, సరిపోయింది, అందరినీ మాయ చేసేటట్టుంది కదా. సరే ఇంక నువ్వు ఆ విషయం గురించి మర్చిపో. ఆ మేడం గారు మన మధ్య వచ్చినప్పుడు ఈ అనుదీప్తి అంటే ఏంటో తెలుస్తుంది. ఈ అను మంచి వాళ్ళకి మాత్రమే అను, మనిద్దరిని విడదీయాలని అనుకుంటే శివంగిలా మారుతుంది అని అను అంటుంటే ప్రేమ్ షాక్గా అను వైపు చూస్తాడు.
నేనంటే ఏంటో నీకు అప్పుడు తెలుస్తుంది. నువ్వు ఎవరైనా, నీ గతమేదైనా నేను నిన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళను నందు అని అను ప్రేమ్ చేతిలో తన చేతిని వెయ్యగానే అసలు అను మాయా గురించి తెలియగానే ఎలా రియాక్ట్ అవుతుందో అని భయపడిన ప్రేమ్కి అను చెప్పిన మాటలకి తన మనసులో ఉన్న భయం కొంచెం తగ్గినట్టు అనిపించగానే వెంటనే అనుని తన గుండెలకి హత్తుకుంటాడు. Thank యూరా, ఎక్కడో భయం నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతావేమోనని. నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది నిన్ను మాత్రమే అను. నా లైఫ్లో నీతో మాత్రమే ఊహించుకున్నాను. ఇంకొక అమ్మాయి నీడని కూడా నేను భరించలేను. I love you అని ప్రేమ్ చాలా ప్రేమగా చెప్తుంటే ఫస్ట్ టైం ప్రేమ్ తనకి ప్రపోజ్ చేసినందుకు అను పెదవులపై చిరునవ్వు వస్తుంది. I love you too Nandu అని అను కూడా అలాగే ప్రేమ్ని హక్ చేసుకుని ఉండిపోతుంది. వర్ష తన రూమ్కి వెళ్ళిన తర్వాత రామ్కి కాల్ చేస్తుంది. రామ్ ఒక లోన్లీ ప్లేస్లో కార్ బ్యానెట్పై పడుకుని ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. అసలు ఈ వర్షతో నేనెందుకంత క్లోజ్గా బిహేవ్ చేశాను ఇప్పటికీ అర్థం కావడం లేదు అని రామ్ తనలో తనే సతమతమవుతూ ఉంటాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంటే స్క్రీన్పై వర్ష అని నేమ్ కనిపించగానే అప్పటి వరకు వర్షతో మాట్లాడను, వర్షకి దూరంగా ఉంటానని చెప్పిన రామ్ ఆ మాటలు మర్చిపోయి వెంటనే ఫోన్ అటెండ్ చేసి హలో వర్ష అని చిన్నగా అంటుంటే, రామ్ ఎక్కడికి వెళ్ళిపోయావు, నువ్వు బాగానే ఉన్నావు కదా అని వర్ష అడుగుతుంది. రామ్ మౌనంగా ఉండేసరికి, రామ్ ప్లీజ్, ఇందాక జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకు, అనవసరంగా నిన్ను నువ్వు గాయం చేసుకోకు. ఇంకొక 5 డేస్లో నీకు అనుకి పెళ్ళి, మన మధ్య జరిగింది మర్చిపోయి ఆ హ్యాపీ మూమెంట్లో ఉండు రామ్, ఇంకా నిన్ను నేను ఎప్పటికీ డిస్టర్బ్ చేయను అని వర్ష ఫోన్ కట్ చేయగానే రామ్ కంగారుగా హలో వర్ష అని పిలుస్తూ ఉండగా ఫోన్ కట్ అవుతుంది. ఇదేంటి ఈ మెంటల్ పిల్ల ఇలా కట్ చేసింది, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండాలా, మరి ఈ మేడం గారు ఏం చేస్తారు, జీవితాంతం బాధపడుతూ కూర్చుంటారా అని రామ్ కోపంగా తన చేతిని కారు బ్యానెట్పై గట్టిగా కొడతాడు. ఇంకా అను ప్రేమ్ ఎవరికి మాటిచ్చాడా, ఆ మాయ వాళ్ళ మధ్యలోకి వస్తే ఏం చేయాలన్న ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. అనుకి నిజం చెప్పడం వల్ల ప్రేమ్కి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. వర్ష పూర్తిగా రామ్ని లాక్ చేసినందుకు, రామ్ మనసులో తనే ఉన్నందుకు ఇంతకాలం పడిన బాధ మొత్తం దూది పింజలాగా ఎగిరిపోగా రామ్తో పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రామ్ మాత్రం వర్ష మాటల గురించి, మార్నింగ్ నుండి జరిగిన దాని గురించి సతమతమవుతూ ఉంటాడు.
ఇలా నలుగురు కూడా ఎన్నో ఆలోచనలతో ఆ రోజుని కంప్లీట్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ డే పెళ్లి పనులు మొదలు పెట్టాలి కాబట్టి ఉదయమే లేచి ఇంటిని తోరణాలతో అలంకరిస్తారు అందరూ. వర్షాన్ని రెడీ అవ్వమని పూర్ణగారు చెప్పగా వర్ష రెడీ అయ్యి బయటకొస్తుంది. ఇంకా పూర్ణగారు వర్షాన్ని పూజా మందిరంలోకి తీసుకుని వెళ్ళి మొదటగా గణపతికి పూజ చేయించి గణపతికి ఎదురుగా బియ్యం మూట కట్టించి పెళ్లికి ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగాలని వర్ష చేత పూజ చేయిస్తారు. వర్ష తనకి రామ్కి పెళ్లి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుని గణపతికి ముందుగా పూజ చేస్తుంది. ఇంకా అందరూ హాల్లో కూర్చుంటారు. ప్రేమ్ రామచంద్రి గారి వైపు చూస్తూ, అంకుల్ ఈరోజు షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసేద్దాం, రేపు ఇంట్లోనే చిన్నగా హల్దీ ఫంక్షన్ పెడదాం, నెక్స్ట్ డే మెహందీ ఫంక్షన్, తర్వాత రోజు ఎలాగో వర్షాన్ని పెళ్లి కూతుర్ని చేయాలి, ఇంకా నెక్స్ట్ డే మ్యారేజ్ కాబట్టి ఈ 5 డేస్ మనకి టైం సరిపోతుంది, ఏమంటారు అని అనగానే సరే బాబు తప్పకుండా ఈరోజు షాపింగ్ కంప్లీట్ చేద్దాం అని రామచంద్రయ్య గారు అంటారు. ఇంకా అందరూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి బయటకు వస్తారు. రమేష్, లత ఇద్దరు బైక్పై రాగా ప్రేమ్, అను, వర్ష, పూర్ణ గారు, రామచంద్రయ్య గారు అలాగే నందిని వీళ్ళందరూ కారులో స్టార్ట్ అవుతారు. ప్రేమ్ కారు డ్రైవ్ చేస్తూ, అంకుల్ వర్ష పెళ్లికి సంబంధించిన ప్రతి రూపాయి నేనే ఖర్చు పెడతాను, మీరు ఈ విషయంలో ఇబ్బంది పడకండి. ఈ రోజు నుండి తనకి పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్లే వరకు ఎంత ఖర్చు అవుతుందో ప్రతిదీ నేనే చూసుకుంటానని ప్రేమ్ చెప్తుంటే వర్ష ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. అది కాదు ప్రేమ్ బాబు అని రామచంద్రయ్య గారు అంటుంటే, అంకుల్ మీరు వర్షకి తల్లిదండ్రుల స్థానంలో ఉండి దగ్గరుండి అన్ని ఆచారాల ప్రకారం తనకి పెళ్లి జరిపిస్తే చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను, ప్లీజ్ ఈ విషయం గురించి ఇంకా మాట్లాడకండి అని ప్రేమ్ చెప్పగానే పూర్ణ గారు, రామచంద్ర గారు ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ప్రేమ్ ఆల్రెడీ అనుతో చెప్పాడు కాబట్టి అను అంతగా పట్టించుకోదు. వర్ష మాత్రం ఇంకా అయోమయంగా ప్రేమ్ వైపు చూస్తుంది. ఇంకా ప్రేమ్ కారు అనేది ఒక పెద్ద షాపింగ్ మాల్ ముందు ఆగగానే అందరూ కారు దిగుతారు. వర్షకి ఆ షాపింగ్ మాల్ చూస్తుంటేనే భయంగా అనిపిస్తుంది. ప్రేమ్ సార్ ఇంత పెద్ద మాల్లోనా వద్దు అని వర్ష కంగారుగా అంటుంటే, వర్ష ఇందాకే చెప్పాను ఎవరూ మాట్లాడడానికి వీల్లేదు అని, ముఖ్యంగా నువ్వు అని చెప్పి ప్రేమ్ అను చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు. అప్పటి వరకు అందరూ గమనించిన విషయం ఏంటంటే ప్రేమ్ అను చేతిని పట్టుకుని ముందుకు వెళ్తుంటే అప్పుడు పూర్ణ గారు, రమేష్, లత ముగ్గురు అబ్జర్వ్ చేస్తారు.
పూర్ణ గారు రామచంద్రయ్య గారి వైపు చూస్తూ, ఏవండి ప్రేమ్ బాబు అని పూర్ణ గారు చిన్నగా అంటుంటే రామచంద్రయ్య గారు ఇంకొక క్షణం ఆగుతారు. వెంటనే ముగ్గురి వైపు చూస్తూ, చూడండి పూర్ణ, మీ ముగ్గురికి ఒక విషయం చెప్పాలి. ఈ పెళ్లి జరిగిన తర్వాత చెప్పాలి అనుకున్నాను, కానీ మీరు ఇప్పటి నుండే నన్ను డౌట్స్తో విసిగిస్తారని ఇప్పుడే చెప్పేస్తున్నాను. ప్రేమ్ బాబు అలాగే మన అను ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారు. ఈ పెళ్ళైన తర్వాత మనం వెళ్ళి ప్రేమ్ బాబు పేరెంట్స్తో మాట్లాడాలి. మళ్ళీ ఈ విషయం గురించి ప్రేమ్ బాబుని అడగకండి. అప్పుడే ఈ విషయం మీకు తెలియడం తనకిష్టం లేదు, కానీ ముందుగానే చెప్తున్నాను అని రామచంద్రయ్య గారు అంటుంటే అందరూ ఆశ్చర్యంగా రామచంద్రయ్య గారి వైపు చూస్తారు. చెప్పింది అర్థమైంది కదా అని రామచంద్రయ్య గారు అంటుంటే ఇద్దరి జోడి చాలా బాగుంటుంది. అందులోనూ ఇప్పుడే ప్రేమ్ బాబు మనస్తత్వం కూడా మనకు అర్థమవుతుంది. మీరు ఎలా చెప్తే అలా అని ఇంకా ముగ్గురు అనగానే అందరూ సైలెంట్గా మాల్ లోపలికి వెళ్తారు. అందరూ కలిసి లేడీస్ సెక్షన్కి వెళ్తారు. ప్రేమ్ అక్కడున్న సేల్స్ గర్ల్తో హై కాస్ట్లో పెళ్లి కూతురికి కావాల్సిన శారీస్ చూపించమని చెప్పగానే వర్ష ప్రేమ్ పక్కకొచ్చి, ప్రేమ్ సార్ నా దగ్గర కొంచెం అమౌంట్ ఉన్నాయి, ప్లీజ్ నా మనీతో అని వర్ష అంటుంటే ప్రేమ్ చూసిన చూపుకి వర్ష మౌనంగా ఉండిపోతుంది. ఇంకా అక్కడున్న సేల్స్ గర్ల్ పెళ్లికి సంబంధించిన చాలా రకాల పట్టు చీరలు చూపిస్తూ ఉంటుంది. ప్రేమ్ పూర్ణగారి వైపు చూస్తూ వర్షకి హల్దీకి మెహందీకి ఇలా ఎన్ని చీరలు కావాలో తీసుకోమని చెప్తారు. ఇంకా పూర్ణ గారు వర్షకి కావాల్సిన చీరలు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. వర్ష నెమ్మదిగా ఒక సారీ తీసుకుని దానిపైన ప్రైస్ చూడగానే 3 lakhs అని ఉంటుంది. ఇంకోసారి 2 lakhs అని ఉండటం చూసి వర్ష ఒక్కసారిగా షాక్ అవుతుంది. చిన్నగా తన పక్కనే ఉన్న ఆనుకి ప్రైస్ చూపిస్తుంటే అను కూడా సారీ ప్రైస్ చూసి తను కూడా భయంగా ప్రేమ్ వైపు చూస్తుంది. అను ఇంత కాస్ట్ వద్దని చెప్పు, చాలా కాస్ట్ ఉన్నాయని వర్ష చిన్నగా అంటుంటే అను ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇంకా పూర్ణ గారు వర్షకి చాలా రకాల చీరలు పెళ్ళికి కావాల్సినవి తీసి పక్కన పెడతారు. వర్ష ఒకసారి ఈ శారీస్ చూడమ్మా, నీకు నచ్చితే ఫైనల్ చేద్దాం అని పూర్ణ గారు అనగానే వర్షకి ఏం చెప్పాలో అర్థం కాదు. వర్ష నీకు శారీస్ ఓకే అయితే చెప్పు, ఎందుకంటే నచ్చాల్సింది నీకే అని ప్రేమ్ చెప్పగానే ఇంకా వర్ష పూర్ణ గారు సెలెక్ట్ చేసినవి బాగున్నవని చెప్తుంది. అలాగే కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా వర్షకి తీసుకోమని ప్రేమ్ చెప్పగానే పూర్ణ గారు ఫ్యాన్సీ మోడల్లో ఉన్నా కూడా కొన్ని శారీస్ తీసుకుంటారు.
అవన్నీ చాలా కాస్ట్ ఉంటాయి. అలాగే శారీస్ కూడా చాలా అందంగా ఉంటాయి. అన్నీ వర్షకి నచ్చుతాయి. కానీ తను శారీ ప్రైస్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ప్రేమ్ పూర్ణ గారి వైపు చూస్తూ, ఆంటీ మీరు అలాగే లత కూడా తీసుకోండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి అను చేతిని పట్టుకుని పక్కనే ఉన్న వేరొక సెక్షన్కి తీసుకుని వెళ్తాడు. నందు ఎక్కడికి అని అను అంటుంటే, నీకు శారీస్ వద్దు తల్లి, నీకోసం ఆ రోజు మాల్లో చూసాం కదా లెహంగా మోడల్, అవి బాగుంటాయి, మ్యారేజ్కి కూడా నువ్వు అవే వేసుకోవాలని చెప్పి ప్రేమ్ అను చేతిని పట్టుకుని వేరే సెక్షన్కి తీసుకుని వెళ్ళి అక్కడున్న లెహంగా మోడల్ డ్రెస్సులు చూస్తూ ఉంటాడు. తనకి నచ్చిన ఒక 5 డ్రెస్సెస్ తీసి పక్కన పెట్టి, ఇవి నీకు చాలా బాగుంటాయి, నచ్చాయా అని అంటుంటే అప్పటికే అను షాక్లో ఉండిపోతుంది. నందు ఇవి చాలా హెవీ కాస్ట్ ఉన్నాయి, ఒక్కొక్కటి 2 lakhs వరకు ఉన్నాయని అను టెన్షన్గా అంటుంటే, నిన్ను చూడమంది డ్రెస్సు కాస్ట్ కాదు అని ఇవి ప్యాక్ చేయమని చెప్పి ప్రేమ్ తిరిగి వర్ష వాళ్ళ దగ్గరికి వస్తాడు. అనుకి మాత్రం అంతా అయోమయంగా ఉంటుంది. ఆంటీ మీరు చూస్తూ ఉండండి, మేము జెంట్స్ సెక్షన్కి వెళ్ళొస్తామని చెప్పి ఇంకా ప్రేమ్ రామచంద్రి గారిని రమేష్ని తీసుకుని జెంట్స్ సెక్షన్కి వెళ్తాడు. అక్కడ కూడా రామచంద్రి గారిని అలాగే రమేష్ని వాళ్ళకి సూట్ అయ్యే డ్రెస్ని తీసుకోమని చెప్పి తను కూడా మ్యారేజ్కి డ్రెస్సెస్ తీసుకుంటాడు. ఇంకా షాపింగ్ కంప్లీట్ చేసుకుని అందరూ బిల్లింగ్ సెక్షన్కి వస్తారు. ప్రేమ్ బిల్ ఇవ్వగానే తను పేమెంట్ చేస్తుంటే అను ప్రేమ్ చేతిలో ఉన్న బిల్లుని వెంటనే లాక్కుని దానిపై ఉన్న ప్రైస్ని చూడగానే షాక్గా బిల్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ అను చేతిలో ఉన్న బిల్లు తీసుకుని, కొంచెం సేపు సైలెంట్గా ఉంటావా, మీరు వెళ్ళండి నేను వస్తాను అని ప్రేమ్ చెప్పగానే అను రామచంద్ర గారి వైపు చూస్తూ, నాన్న బిల్లు 30 lakhs అయింది అని చెప్పగానే అందరూ షాక్గా ప్రేమ్ వైపు చూస్తారు. ప్రేమ్ బిల్ క్లియర్ చేసి వెనక్కి తిరిగేసరికి తన వైపే అందరూ షాక్గా చూస్తుంటే, ఈ రాక్షసి అస్సలు తిన్నగా ఉండదు, అప్పుడే చెప్పేసింది అని ప్రేమ్ ఆనుని నోట్లో చిన్నగా తిట్టుకుంటూ రామచంద్రి గారి వైపు చూస్తాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే స్టోరీ చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.